మనకి వాక్ సంబంధమైన, ధన సంబంధమైన సకల సంపదలకు సంబంధించినటువంటి గ్రహం గురుడు. ఆయన నువ్వు మాట్లాడితే రూపాయి పుట్టించేటటువంటి గ్రహం. ఇప్పుడు టీచర్స్ ఉంటారు, లాయర్స్ ఉంటారు, ఇలాంటి వాళ్ళందరూ ఉంటారు. వారికి ఎక్కడో చోట గురువు మంచిగా ఉండడం వల్లే ఆ వాక్ సంబంధమైన వృత్తి వాళ్ళు చేస్తుంటారు. ఒక గురువారం రోజే కొనుక్కొని ఈ ప్రక్రియ చేయడం అనేది స్టార్ట్ చేయండి. లేదా బుధవారం కొనుక్కొచ్చుకొని గురువారం నుంచి స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఒక గురువారం నుంచి ప్రారంభించి రోజు ఒక పనిగా మీరు చేసుకొని నాకు చెప్పండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఓకేనా? మంచి ఫలితాలు పొంది నాకు తెలియజేయడం మర్చిపోకండి. ఇది చేసినాక చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అనిపించిన తర్వాత నాకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే? సకల శుభాలు మీకు ఇస్తుంది. ఎవరికైతే వివాహం కావట్లేదో, వివాహం అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇలా చేయొచ్చు, వాళ్ళకి వివాహం అవుతుంది. చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది ఇది. వదిలిపెట్టకుండా జాగ్రత్తగా చేసుకోవడానికి ప్రయత్నం. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నేను ఏదైనా పరిహారం చెప్పగానే నేను ఇది చేయగలనా లేదా అని పాపం చూస్తూ ఉంటారు. మొత్తం చూసిన తర్వాత పాపం వాళ్ళకి కొన్ని వస్తువులు ఏమైనా దొరకకపోవచ్చేమో, నాకు మనసులో అనిపిస్తుంది. పాపం 2-3 వస్తువులు చెప్పాం, ఇవి వాళ్ళ దగ్గర దొరుకుతాయో లేవో, పాపం తెచ్చుకోగలరో చేసుకోగలరా అని. పాపం కొందరు మాత్రం చూడడానికి ఉంటుంది కానీ కొన్ని చేసుకోలేరు పాపం. అటువంటి సందర్భంలో వీళ్ళు ఇంకా ఏమి వాళ్ళ ఇంట్లో దొరికే వస్తువులు, ఇంకా ఈజీగా దొరికే వస్తువులు ఏ ఉంటాయా అని చెప్తుంటాం. అందుకనే లవంగాలతో, ఇలాచీలతోటి, ఇలా వస్తువులన్నిటితో మనం కొన్ని పరిహారాలు చెప్తుంటాం. ఇవందరూ ఏంటంటే లవంగాలతో అవ్వడం ఏంట్రా, కర్పూరంతో అవ్వడం ఏంట్రా, ఇలాచీలతో అవ్వడం ఏంట్రా అని నవ్వుతూ ఉంటారు. పాపం వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇంట్లో ఉండే ప్రతి వస్తువు కూడా ఒక గ్రహ సంబంధమైన కారకత్వాన్ని వహిస్తుంది. నవగ్రహాలు ఉన్నాయి కదా, 9 గ్రహాలు, 7 గ్రహాలు, 2 ఛాయాగ్రహాలు. ఈ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కారకత్వాలు సిగ్నిఫై చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఉదాహరణ తీసుకుంటే ఒక శుక్రగ్రహ సంబంధమైన పరిహారం చేయాలనుకోండి, సుగంధ ద్రవ్యములన్నీ కూడా శుక్రగ్రహ సంబంధమైన వాటికి పనికొచ్చే వాటిగా ఉంటాయి కాబట్టి అలాగా. తర్వాత శుక్రగ్రహ సంబంధమైన ఇంకో విషయం కూడా ఉంది, తన భార్య. ఓకే, అండ్ తోటి స్త్రీలు ఎవరైతే ఉంటారో, స్త్రీ అనేటటువంటి ఎవరైతే ఉంటారో స్త్రీమూర్తి తన శుక్రగ్రహమే. వాళ్ళని సంతోష పెట్టడం, వాళ్ళు నువ్వు చల్లగా ఉండు నాయన అని దీవించారనుకోండి, శుక్రగ్రహ అనుకూలత వచ్చేసినట్టే. తల్లి దీవించింది అనుకోండి, శుక్ర చంద్రుల అనుగ్రహం వచ్చేసినట్టే. ఇంట్లో ఉండే వస్తువులు కూడా అలాగే మనకి సుఫలితాలు ఇస్తుంటాయి. వాటి ద్వారా పరిహారాలు చేసుకోవడానికే మనం చెప్తుంటాం అన్నమాట. సో చాలామంది తప్పుగా అనుకుంటుంటారు, ఈ జ్యోతిష్కులకు పని పాట లేదు, ఎంతసేపు ఏవో చెప్తుంటారు, ఇవి జరగవు పెట్టవని. జరగవు అనే వాళ్ళందరూ కూడా చాలా మటుకు వాళ్ళు చేసి ఉండరు, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే, పోనీ చేసిన వాడు మనస్సు మంచి మనసుతో చేయడు వాడు.
నాకు రాత్రికి రాత్రే కోట్లు వచ్చేయాలనే ఆలోచనతో చేసి ఉంటాడు వాడు. అదే మంచి మనసుతో నేను కొద్దిగా అభివృద్ధి పొందాలి, నేను మంచిని పొందాలని చేసిన వాళ్ళందరూ కూడా నాకు శుభ ఫలితాలు తెలియజేస్తూ సక్సెస్ స్టోరీల రూపంలో చెప్పారు. ఇది ఎప్పుడైతే మంచిది అవుతుందో, మనం జస్ట్ పేపర్ చింపి మింగినా కూడా అది మందుగా పనిచేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మనస్సు మంచిగా ఉంటే చాలు. నీకు ఎప్పుడైతే స్వార్థ బుద్ధితోటి ఎప్పుడైతే ఆ వీడు ఏదో చెప్పిండు, ఈ స్టోరీ చెప్పిండు, వాడు చెప్పింది జరుగుతా లేదో ఒకసారి టెస్ట్ చేద్దాం అనేటటువంటి భావన కాదు. ఆ పక్కన ఆ వ్యక్తి ఏదైతే నీకు చెప్పాడో అతనిలో పోనీ భగవంతుడే నాకు ఆయన ద్వారా చెప్పించాడేమో అని ఒకసారి ఆలోచించి చేయొచ్చు కదా అలాగా. అండ్ వాడి హిస్టరీ చూడాలి, వాడు ఎలాంటి వాడు. ఒక వీడియో మనం చూసామనుకోండి, వాడు చెప్పిన వాడి హిస్టరీ ఎలాంటిది, వాడు ఇదివరకు ఎలా అందరికీ జీవితాలు బాగుపడడానికి ఏమైనా గైడెన్స్ ఇచ్చాడా, వాడి వల్ల ఎవరైనా బాగుపడ్డారా లేదా, ఇలాంటి విషయాలు చూడాలి. అవి చూడకుండా తప్పుడు కామెంట్స్ రాస్తుంటారు కొందరు, అలా చేస్తుంటారు అన్నమాట. అలాంటి వాటికి మేము పట్టించుకోము, కాకపోతే వాళ్ళకి పాపం తెలియాలని చెప్తున్నాం. ఇప్పుడు ఈ వీడియో చూసేటప్పుడు కూడా అందరికీ రీచ్ అవుతుంది. నేనంటే ఇష్టపడే వాళ్ళకి రీచ్ అవుతుంది, నేనంటే అసహ్యించుకునే వాళ్ళకి రీచ్ అవుతుంది. అందరికీ నచ్చడానికి మనం అందరం అంత గొప్ప వాళ్ళం కాదు కదా, అందరికీ నచ్చకపోవచ్చు. సో వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ పెట్టినా నేను పట్టించుకోను. కానీ బట్ ఏంటంటే ఒకసారి సరిగ్గా ఆలోచించి జాగ్రత్తగా అసలు మనం ఏం మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఒక వస్తువు గురించి ఆయన పరిహారం చెప్పినప్పుడు అది దేనికి సంబంధించిన వస్తువు, ఆయన ఎందుకు చెప్పిండు అని ఆలోచించి మనం చేసుకోవడానికి ట్రై చేయాలి. లేదంటే ఇవన్నీ మూఢనమ్మకాలు, వీళ్ళు ఎప్పటి నుంచో ప్రచారం చేస్తున్నారంటే పక్కకి పెట్టేసి స్కిప్ చేసి మస్తు వీడియోలు నేను చూసేవి, అవి చూసుకుంటే బెటర్. ఓకేనా? ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? సబ్జెక్ట్ ఏంటంటే మనకి గురుబలం పెరగడం కోసం మనం అనేకమైన పరిహారాలు చెప్పుకున్నాం. గురుగ్రహ అనుకూలత ఉందనుకోండి, సకల శుభాలు జరుగుతాయి, సకల ఐశ్వర్యములు కలుగుతాయి. మనకి వాక్ సంబంధమైన, ధన సంబంధమైన సకల సంపదలకు సంబంధించినటువంటి గ్రహం గురుడు. ఆయన నువ్వు మాట్లాడితే రూపాయి పుట్టించేటటువంటి గ్రహం. ఇప్పుడు టీచర్స్ ఉంటారు, లాయర్స్ ఉంటారు, ఇలాంటి వాళ్ళందరూ ఉంటారు. వారికి ఎక్కడో చోట గురువు మంచిగా ఉండడం వల్లే ఆ వాక్ సంబంధమైన వృత్తి వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళకి ఎక్కడో చోట ఖచ్చితంగా గురు సంబంధం వస్తేనే వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఇన్ని విషయాలు చెప్తున్నాను నేను మీకు. నేను చెప్పింది మీకు రీచ్ అయ్యి మీరు పరిహారం చేసుకుని మంచి ఫలితాలు పొందాలన్నా, నేను 2 రూపాయలు సంపాదించుకోవాలన్నా, ఆధ్యాత్మిక విషయాలు చెప్పానా, ఏదో రకంగా నేను 2 రూపాయలు సంపాదించుకోవాలన్నా నా వాక్కు ద్వారా. జ్యోతిష్యం అంటే ఏంటండి, వారి జాతకాన్ని పరిపూర్ణంగా అనాలిసిస్ చేసి చెప్పడం. ఇది చెప్పేటప్పుడు కూడా నా నోటిని వాడి చెప్తాను. ప్రతిదీ కూడా అలా చెప్పే సంపాదించుకునేటటువంటి విషయాలన్నీ కూడా గురువు కారకుడు అవుతాడు. గురుగ్రహం వాక్ సంబంధమైన, అలాగే పుత్రకారకుడైన, జీవకారకుడైన, ఓకే, జీవకారకుడు స్వామి. సో అటువంటి గ్రహం యొక్క అనుకూలత కావాలంటే ప్రతిరోజు కూడా ఒక గురువారం నుంచే ప్రారంభించి ప్రతిరోజు కూడా కొంచెం pasupu కానీ, తడి చేసిన pasupu కానీ, తడి చేసిన గంధం కానీ, pasupu పెట్టుకోవచ్చు, గంధము పెట్టవచ్చు. ఎంత కొంచెం ఈ ఉంగరం వేలుతో కొంచెం మన అరచేతిలో ఎడం చేతిలో కొంచెం వేసుకొని తడి చేసుకొని రోజ్ వాటర్ కానీ మామూలు వాటర్ తోటి దాన్ని కలిపేసుకొని దత్తాత్రేయ స్వామిని మనసులో ఊహించుకుంటూ, లేదా దక్షిణామూర్తి స్వామిని, శివస్వరూపంలానే కనబడుతుంటారు స్వామి దక్షిణామూర్తి, ఆయనని కానీ త్రిమూర్తుల స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి. ఈయనలో విష్ణువు ఉన్నారు, బ్రహ్మ ఉన్నారు, మహేశ్వరుడు ఉన్నాడు. కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైన దత్తాత్రేయ స్వామి కానీ వీళ్ళిద్దరిలో ఎవరినైనా తలుచుకొని ఈ తడి చేసినటువంటి pasupu లేదా గంధాన్ని మీరు మామూలుగా రోజు బొట్టు పెట్టుకుంటారు కదా, కుంకుమ పెట్టుకుంటారు, దాంతోపాటు కొంచెం దీన్ని పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎక్కడైనా ఈ నుదుటి మీద కానీ ఎక్కడైనా ఈ కనుబొమ్మల మధ్య కానీ పెట్టుకోండి. పసుపుతో బొట్టు తడి చేసింది పెట్టుకోవడం వెళ్ళటం అలవాటు చేసుకోండి. సార్ కొంచెం మా చుట్టుపక్కల వాళ్ళు కొంచెం ఏంటి ఈ బొట్లు ఏమిటి ఇవేంటి అని కొంచెం హేళన చేస్తారంటే ఈ గొంతు భాగంలో ఎక్కడైనా బొట్టుగా పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది ఆయన వాక్స్థానాధిపతి కదా, ఇక్కడ ఈ వాక్కు పనిచేయాలంటే ఇక్కడే కదా స్వరపేటిక కానీ ఇవన్నీ ఉండేది, ఇక్కడ పెట్టుకోవచ్చు, చక్కగా ఇక్కడ పెట్టవచ్చు. సో తడి చేసిన గంధము లేదా తడి చేసిన పసుపుని ఇలా పెట్టుకొని అది ఇలా కలుపుకుంటున్నప్పుడే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఇలా చదవచ్చు. ఓం శ్రీ దక్షిణామూర్తయ నమః, ఓం శ్రీ దక్షిణామూర్తయ నమః, ఓం శ్రీ దక్షిణామూర్తయ నమః. ఈ మహాత్ముల్ని తలుచుకొని ఈ బొట్టుగా పెట్టుకుంటాం కదా, మామూలుగా కుంకుమ బొట్టు పెట్టేసుకుంటాం కదా, దాంతో పాటుగా దీన్ని కూడా ధరించడం చేయండి. నేను చెప్తున్నాను, మీ జీవితంలో గురుబలం అనేది పెరిగి సద్బుద్ధి కలిగి ఒక మంచి మీ జీవితంలోకి మీరు ఎలా మీరు మీ జీవితంలో ముందుకు వెళ్తే మంచిదో మీకు ఆ శక్తిని, ఆలోచన శక్తిని ఆ భగవంతుడు ఇస్తాడు. ఆర్థికంగా మీకు ఎదగడానికి మీరు మాట్లాడితే నలుగురికి నచ్చి, ఇప్పుడు ఎవరికైనా మనిషికి కావాల్సింది మీరు మాట్లాడగానే నలుగురికి నచ్చటం. ఏదైనా మార్కెటింగ్ కానీ ఏం చేసినా కూడా నోటితోటే సంపాదించుకోవాలి. నోటి మాటతోటే నువ్వు జెన్యూన్ విషయాన్ని కూడా కరెక్ట్గా చెప్పలేకపోతే అది అపనమ్మకం వాళ్ళు క్రియేట్ చేస్తుంది కదా. ఒక కరెక్ట్ విషయాన్ని కూడా అది నువ్వు చెప్పేటప్పుడు తడబడుతుంటే ఏదో తేడాగా ఉంది వీళ్ళు, సంథింగ్ is there అన్నప్పుడు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గడానికి కారకుడు కూడా ఒకవేళ గురుడు పాడైపోయి ఉంటే అలా అవుతుంది. కాబట్టి మనం మాట్లాడేది ఫ్లూయెంట్గా ఉండాలంటే ఆల్మోస్ట్ మన కమ్యూనికేషన్స్కి బుధుడు కారణం అవుతాడు. వాక్ కారకుడు గురుడైతే కమ్యూనికేషన్, తద్వారా రిలేషన్షిప్ బాండింగ్ అవటం, ఇవన్నీ కూడా బుధుడు కారణం అవుతాడు. కాకపోతే మనకి వాక్ సరిగ్గా ఉంటే, వాక్ సరిగ్గా పనిచేస్తే, మనం మాట్లాడింది జెన్యూనా కాదా, వీళ్ళని నమ్మొచ్చా లేదా అనే ఆలోచన మాత్రం కలగాలంటే గురుబలం ఉండాలి. ఆ గురుబలాన్ని ప్రసాదిస్తుంది గురువు.
హయ్యర్ ఎడ్యుకేషన్ ఇస్తాడు. గురువు సత్సంతానాన్ని ఇస్తాడు. గురువు వాక్కారకుడు. నువ్వు ఏం మాట్లాడినా ఇతరులకు నచ్చేటట్టు చేస్తాడు. అదే గురుడు నీకు అన్ని విధాల ధన సంపదలు ఇస్తాడు. ఎందుకంటే ఆయన ధనకారకుడు. ఓ బంగారం కొనుక్కునే శక్తి కావాలన్నా కూడా గురువు అనుగ్రహం కావాలి. గురు శుక్రులది కావాలి. గురువు అనుగ్రహం ఉంటే కూడా వచ్చేస్తుంది. కాకపోతే ఏంది, మంచి మనసుతో చేయండి. మాది మంచి మనసే సార్, చెడ్డ మనసు కాదు, ఎవరి గురించి మేము తప్పుగా ఆలోచించాం. మీరు అదే ఉద్దేశంతో అలాగే ఉంటూ చేయండి, మీకు ఫలితం వస్తుంది. తప్పకుండా చేయండి. చిన్న చిన్నదే ఏం చెప్పాను, నీళ్ళు ఇలా తీసుకోమన్నా, pasupu తీసుకోమన్నా, బొట్టు పెట్టుకోమన్నా, దాంతోపాటు ఇది బొట్టుగా పెట్టుకోమన్నా, అంతే సింపుల్. మనసును అలాగే గురుమంత్రం చెప్పి మీరు బొట్టు పెట్టుకోగానే ఆ దత్తానుగ్రహం మీకు లభిస్తుంది. దత్తాత్రేయ నామాన్ని ఈ మూలంగా అయినా మీరు జపిస్తున్నారు. అండ్ దత్తస్వరూపమైనటువంటి pasupu రంగు, దత్తాత్రేయ స్వామి వారికి ఇష్టమైనటువంటి, గురుగ్రహానికి ఇష్టమైనటువంటి సువర్ణమైనటువంటి రంగు, అలాగే pasupu రంగు, దాన్ని బొట్టుగా ధరిస్తున్నారు. సకల శుభాలు మీకు ఇస్తుంది. ఎవరికైతే వివాహం కావట్లేదో, వివాహం అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇలా చేయొచ్చు, వాళ్ళకి వివాహం అవుతుంది. చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది ఇది. వదిలిపెట్టకుండా జాగ్రత్తగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇది ఎన్ని వారాలు చేయాలి? ఒక అలవాటు చేసేసుకోండి, ఇక ఒక అలవాటుగా చేసేసుకోండి. మనకి మల్లన్న స్వామివారికి బండారు అని పెడతారు, pasupu బండారు పెడతారు. స్వామికి బండారు ఇష్టం అంటారు చూసారా. మనకి అదే మేడలమ్మ గొల్లకేతమ్మ సమేత మల్లికార్జున స్వామి, కొమరెల్లి మల్లన్న అంటారు చూసారా. ఆ స్వామివారికి పెట్టేటప్పుడు కూడా pasupu బండారు అంటారు. అది పెట్టుకుంటారు చాలామంది, చాలా మంచి ఫలితాలు వస్తుంది. ఆ స్వామి ఆ pasupu పెట్టంగానే విపరీతమైనటువంటి శక్తివంతమైన స్వామి ఆయన. అలాంటిదే ఇది కూడా. అలా మీకు గురుగ్రహానుకూలతను కూడా ఇస్తుంది. pasupu అంటే చాలా అతి శక్తివంతమైన వస్తువు, అతి పవిత్రమైన వస్తువు. అదే కనుక మనం pasupu కొమ్ము రుద్ది రుద్ది దాన్ని అరగదీసి బొట్టుగా పెట్టుకోవడానికి ట్రై చేస్తే చాలా మంచిది. ఈ పసుపులు మనకి దొరికేవి మరి మార్కెట్లో దొరికేవి ఎంతవరకు జెన్యూనో మనకు తెలియదు. చక్కగా pasupu కొమ్ములు మంచిగా కొనుక్కొని ఒక గురువారం రోజే కొనుక్కొని ఈ ప్రక్రియ చేయడం అనేది స్టార్ట్ చేయండి. లేదా బుధవారం కొనుక్కొచ్చుకొని గురువారం నుంచి స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఒక గురువారం నుంచి ప్రారంభించి రోజు ఒక పనిగా మీరు చేసుకొని నాకు చెప్పండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఓకేనా? మంచి ఫలితాలు పొంది నాకు తెలియజేయడం మర్చిపోకండి. ఇది చేసినాక చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అనిపించిన తర్వాత నాకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.